నమస్తే, నేను మీ డాక్టర్ Satish IRSE మాట్లాడుతున్నాను. సో చాలామంది కౌన్సిలింగ్ వచ్చినటువంటి విద్యార్థులు ఎవరైతే మా దగ్గర ఉంటారో నేను అబ్జర్వ్ చేస్తే చాలామంది ఏమంటారంటే, పాపం కొంతమంది అన్ఎడ్యుకేటెడ్ Parents ఉంటారు, లేదా రూరల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినటువంటి Parents చాలామంది వస్తూ ఉంటారు. సార్ మాకేమీ తెలియదు చదువు గురించి, మేము సరిగా గైడ్ చేయలేకపోతున్నాం మా పిల్లలకి, సో మాకు చదువు లేకపోవడం వల్ల మాకు పిల్లలకి ఇబ్బంది అయిపోతుంది, వాళ్ళ జీవితం ఎటు కూడా నాశనం అయిపోతుందని చెప్పి చాలామంది బాధపడుతూ ఉంటారండి. వాళ్ళని దృష్టిలో పెట్టుకుని ఈ వీడియో నేను చేయదలుచుకున్నాను. చదువుకున్న Parents ఉండడం వల్ల పిల్లలకి ఏమైనా బాగా చదువు వచ్చి వాళ్ళు బాగా సెటిల్ అవుతారు, బాగా గైడెన్స్ ఇస్తున్నారని చెప్పి అనుకుంటున్నారు. యాక్చువల్గా వాళ్ళు ఇది కంప్లీట్గా రాంగ్ అంటది. వెరీ రేర్ కేసెస్లో మాత్రమే అలా జరిగే అవకాశం ఉంటుందండి. మోస్ట్ ఆఫ్ the కేసెస్లో చదువుకున్న Parents ఎలా ఆలోచిస్తారంటే, వాళ్ళ చదివిన రోజులు వాళ్ళు కొంచెం మూర్ఖత్వంగా ఉంటారండి, ఈగోయిస్టిక్గా ఉంటారు. వాళ్ళు వాళ్ళకి తెలిసన్న ఓవర్ కాన్ఫిడెన్స్తో ఉంటారు, వాళ్ళకి తెలిసిందే కరెక్ట్ అనుకుంటారు, వాళ్ళు చదివిన చదువులే కరెక్ట్ అనుకోవచ్చు, లేకపోతే వాళ్ళు చదివిన చదువు వరస్ట్ అనుకోవచ్చు, వేరే బెటర్ అనే ఫీలింగ్లో ఉంటారు. రకరకాల కారణాల వల్ల వీళ్ళు ఏంటంటే జనరల్గా చదువుకున్న Parents ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే, మా దగ్గరికి వస్తూ ఉంటారు కాబట్టి నేను చూస్తాను. 20 ఏళ్ళ క్రితం నేను ఎలా కష్టపడ్డాను, నేను అలా కష్టపడ్డాను, నేను ఈ ఎగ్జామ్ రాశాను, రాస్తే నేను గవర్నమెంట్ ఉద్యోగం వచ్చింది, నాకు గవర్నమెంట్ ఉద్యోగం కావాలి, మెకానికల్ ఇంజనీరింగ్ ఉద్యోగాలు ఎత్తుకుంటూ ఉంటాయి కదా, ట్రై చేద్దాం అంటే పాత రోజుల్లో 20 సంవత్సరాల క్రితం వాళ్ళ బిహేవియర్, వాళ్ళ యాటిట్యూడ్, వాళ్ళ కష్టపడి మనస్తత్వాన్ని, వాళ్ళ పెరిగిన వాతావరణం, అప్పుడున్న మార్కెట్లో ఉన్న డిమాండ్, అప్పుడు జాబులకు దేనికి డిమాండ్ ఉంది, అప్పుడున్న కోర్సులకు ఉన్న డిమాండ్ ఏంటి, అప్పుడున్న కాంపిటీషన్ ఏంటి, అప్పుడు స్టూడెంట్స్ యొక్క ఆలోచన విధానం ఏంటి, అప్పుడున్న టీచింగ్ స్టైల్ ఏంటి అన్నది ఆలోచన చేసుకుని అది సేమ్ ఇలాగే ఉంటుంది అనుకుని ఇంపేజ్ వస్తూ ఉంటారు జనరల్గా. నేను సివిల్ సర్వీస్ చదివాను కాబట్టి ఇలా ఉంది కాబట్టి ఓకే వీడు చదివితే వస్తుంది, మిగతా మధ్యలో ఉన్న గ్యాప్ 20 ఏళ్ళు ఏం జరిగిందన్న విషయం మీద అవగాహన ఉండదు వాళ్ళకి. ఒకటి. రెండోది ఏంటంటే జనరల్గా ఒక డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న వ్యక్తి ఎవరో, ఫర్ ఎగ్జాంపుల్ ఒక అతను గూగుల్లో పనిచేస్తున్నాడు అనుకుందాం, పేరెంటే చదువుకున్న పేరెంట్. సో గూగుల్లో పనిచేస్తున్న కాబట్టి ఆ ఏరియాకి సంబంధించిన మాత్రం నాలెడ్జ్ ఉంటుంది అతనికి, మిగతా ఉండవు. బట్ ఉండవు అన్న విషయాన్ని కూడా అతను యాక్సెప్ట్ చేయకపోవడం వల్ల ఇదే నాకు తెలుసు, ఇది కరెక్ట్ అన్న ఉద్దేశంతో ఇంపోజ్ చేస్తూ ఉంటాడు, ఇదే కరెక్ట్, ఇలా చేద్దాం ఇలా చేద్దాం అని. లేకపోతే దూరపు కొండలు నూనె పన్నట్టుగా నాకు IT ఉద్యోగం బాగుంది కాబట్టి డాక్టర్ అయితే బాగుంటుంది, లేకపోతే ఎవడో వీడి ఫ్రెండ్ ఎవడో యూఎస్ వెళ్ళాడు, లేకపోతే ఫ్యామిలీ మెంబర్లు యూఎస్ వెళ్ళాడు, వాడు బాగా సెటిల్ అయ్యాడు, వీడు వెళ్ళిపోతే సరిపోయింది, వాడు ఎంఎస్ స్కిల్ సెటిల్ అయ్యాడు, బీటెక్ అక్కర్లేదు, వీడు కూడా ఎంఎస్ స్కిల్ సరిపోద్ది, ఏముంది ఏ మల్లారెడ్డి కాలేజీలో సిబిఐటీలో చదివినా కూడా వెళ్ళాడు టాప్ కాలేజీ, వెళ్ళి చదవచ్చు కదా. అంటే these are called perceptions అండి. ఆ రోజుల్లో జరిగినటువంటి విధానాన్ని ఈ రోజులకి అనువదించి ఆలోచన చేస్తారు ఒకటి. ఎందుకంటే రియల్గా ఉన్న కాంపిటీషన్ ఎంత, ఎలాంటి స్టూడెంట్స్ ఉంటారో, దేనికి డిమాండ్ ఉందో తెలియదు, డిమాండ్ కూడా ఐడియా ఉండదండి మనకి. అసలు ఏ కోర్సుకి డిమాండ్ ఉంది, ఏ కాలేజీలో ఏ కోర్సు బాగుంటుంది, ఇప్పుడు ఎలాంటి ఇంటర్న్షిప్స్ ఉంటాయి, ఎలాంటి రీసెర్చ్ ఉంటుంది, అసలు ఫ్యాకల్టీస్ ఎలా ఉండాలి, ఇదేది ఉండదు. నార్మల్ కాలేజీలో చదివినా కూడా నేను గొప్ప నేను కదా, నేను నా కొడుకు కూడా నార్మల్ కాలేజ్ చదివితే నష్టం ఏంటి? అప్పుడు నేను గవర్నమెంట్ స్కూల్లో చదివాను, నేను 11th fail అయ్యాను, ఇప్పుడు నేను కూడా అలా అనుకోవాలి ఏంటి? ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేస్తే అయిపోతారా? అయిపోరు కదా. అంటే ఏంటంటే నేను చదివాను, నేను చేశాను, అలా చాలామంది అయ్యారు, నేను చాలామందిని చూశాను, మా ఇళ్లలోనే చూశాను, మా సీనియర్స్ని కొంతమందిని చూశాను, మా చుట్టాలను కొంతమందిని చూశాను, వీడు ఎందుకు అవ్వడం? ఇలా చేసి వాళ్ళ పిల్లల చదువుకున్న పేరెంట్స్ వాళ్ళ పిల్లల జీవితాన్ని నాశనం చేసేస్తుంటారు చాలామంది. అందువల్ల చదువుకోని పేరెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు మీరు బాధపడక్కర్లేదు. ఎందుకంటే చదువుకోని పేరెంట్స్కి ఉన్న అడ్వాంటేజ్, వాళ్ళకి డిసడ్వాంటేజ్ ఉంది, వాళ్ళకి తెలియదు, వాళ్ళు చెప్పరు, నష్టం జరుగుద్ది, ఆడు అబద్ధం చెప్పినా నమ్మాలి, ఏం చెప్పినా నమ్మాల్సి ఉంటుంది, పాపం తెలియదు, క్వశ్చన్ చేయడం రాదు, నష్టం జరుగుతున్నమాట వాస్తవమే. కానీ వాళ్ళకు ఉన్న లాభం ఏంటంటే, మీరు లాజికల్గా ఆలోచిద్దాం, స్టార్టప్స్ ఎవరైతే చేస్తున్నారో యూనికార్న్స్ వాళ్ళు కానీ, the most IAS IPS లాంటి పెద్ద పెద్ద టాప్ మోస్ట్ ఎగ్జామ్స్ ఎవరైతే క్రాక్ చేస్తున్నారో వాళ్ళు కానీ, ఈవెన్ JIIT లాంటి ఎగ్జామ్స్లో ఉన్నటువంటి క్రాక్ చేస్తున్న, నీట్ లాంటి ఎగ్జామ్ క్రాక్ చేస్తున్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కానీ, గవర్నమెంట్ జాబ్స్లోకి వెళ్ళి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కానీ, the most prestigious world class top universities Ivy Leagues లేకపోతే ఆక్స్ఫర్డ్, ఆక్సిబ్రిడ్జ్ లేకపోతే టాప్ మోస్ట్ యూనివర్సిటీస్ ఎవరైతే వెళ్తున్నారో వాళ్ళు కానీ, మీరు ఎవరిని చూసినా కూడా more than 50 to 60%, more than even 70% of the people first generation kids only. First generation kids అంటే వాళ్ళ పేరెంట్స్ చదువుకోలేదండి. Don't think that అందరూ సెకండ్ జనరేషన్ థర్డ్ జనరేషన్ అనుకుంటారు, తప్పు. సో అందువల్ల ఏంటంటే చదువుకోని పేరెంట్ అంటే వీళ్ళలా ఎలా కుదురుతున్నారంటే ఏదో స్కూల్లో తెలుసో తెలియక ఏదో స్కూల్లో పడేస్తారు పాపం వీళ్ళు. ఆ టీచర్ ఇప్పుడు మీరు ఎక్కడో పాడేశారండి, ఏ నారాయణలో, చైతన్యలోనో లేకపోతే ఏ ఫిట్జీలోనో ఎక్కడో పాడేశారు మీరు పట్టుకెళ్ళండి. వాడు నిజంగా షార్ప్నెస్ ఉండి తెలివిగా ఉన్నాడు అనుకోండి, ఈయన లాగేస్తారు ఆటోమేటిక్గా, టీచర్ లాగేస్తాడు. పేరెంట్స్కి ఏం అక్కర్లా, తెలియక్కర్లా, పేరెంట్స్కి అంత నాలెడ్జ్ అవసరం లేదు. ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే జనరల్గా వీళ్ళ పర్టికులర్ స్కూల్లో వేసినప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళు ఐడెంటిఫై చేసుకుంటారో తీసుకుంటారో, it's different story. కొంత నష్టం జరుగుద్దండి, దాని నష్టం జరగదని నేను అనట్లేదండి. 100% నష్టం జరిగిపోతుంది, మిగతా లాభం జరుగుతుంది అనుకోవద్దు. That's what my point, అంతే, అంతకుమించి ఏం లేదు. మీరు నిరుత్సాహపడవలసిన అవసరం లేదన్న పాయింట్ చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. అంటే ఇలా అని చెప్పి చదువుకున్న పేరెంట్స్ని క్రిటిసైజ్ చేద్దామన్న ఉద్దేశం అయితే కాదు, కానీ బట్ వాళ్ళలో కూడా ఎక్కువ మంది ఫెయిల్యూర్స్ అవుతారు మేము చూస్తున్నాం. ఎందుకంటే వాళ్ళ మైండ్ సెట్ చాలా ట్రిక్కీగా చాలా డిఫరెంట్గా ఉంటుంది. వాళ్ళది ఈ ఇంటర్నేషనల్ స్కూల్లో చదివితే హోలిస్టిక్గా డెవలప్ అవుతాడు, హోలిస్టిక్గా డెవలప్ అయితే మొత్తం అంతా నాలెడ్జ్ వచ్చేస్తుంది. వీడికి మొబైల్ ఇస్తే బాగా నేర్చుకుంటాడు, ఇన్స్టాగ్రామ్ ఇస్తే బాగా నేర్చుకుంటాడు, హోలిస్టిక్గా డెవలప్ అవుతాడు, లైఫ్ స్కిల్స్ వస్తాయి కాబట్టి సెటిల్ అవుతాడు. ఇదొక అజంప్షనే కదా ఎడ్యుకేటెడ్ పేరెంట్కి. బట్ అది రియాలిటీ ఉండదు, అది రియాలిటీకి వచ్చినప్పుడు వేరే రకంగా ఉంటుంది. అది ఇప్పుడున్న సోషల్ మీడియా యుగంలో ఆ మొబైల్ ఇస్తే అటు వేరే నేర్చుకుంటాడు. ఫ్రీడమ్ అన్న పదంతో కొంత నాశనం చేస్తారు, ఫ్రీడమ్ ఇవ్వాలని అవుతుంది. ఇలా రకరకాల ఆస్పెక్ట్స్ ఉంటాయండి జనరల్గా. ఎడ్యుకేటెడ్ అండ్ రిచ్ పేరెంట్స్తో ఉన్న తలనొప్పులు వాళ్ళకుంటే వాళ్ళకు ఉంటాయి జనరల్గా, వీళ్ళకుంటే ఇబ్బందులు వీళ్ళకు ఉంటాయి. ఇప్పుడు మీకు అందుకనే కదా చాలా మంది ఫస్ట్ జనరేషన్ కిడ్స్ ఎక్కువగా ఉంటారండి. చాలా మంది ఫస్ట్ జనరేషన్లో ఉన్నటువంటి ఉంటూ ఉంటారు, లేకపోతే లో లెవెల్లో ఉన్న చిన్న చిన్న ఎంప్లాయీస్లో. బట్ ఇప్పుడు అన్ఫార్చునేట్గా ఇప్పుడు డ్రగ్స్ కానీ లేకపోతే సోషల్ మీడియా వచ్చిన తర్వాత పాపం లో లెవెల్ ఫ్యామిలీస్, పూర్ ఫ్యామిలీస్ కూడా చాలా సఫర్ అవుతున్నారండి. ఇది బాధాకరమైన విషయం. ఎందుకంటే ఇంట్లో పాపం వాళ్ళు ఏదో కూలి పనుకో లేకపోతే చిన్న చిన్న ఉద్యోగాలకు వెళ్తారండి, పిల్లలు ఇంట్లోనే ఉంటారు, వాళ్ళకి మొబైల్ ఇస్తారు.
డ్రగ్స్ అలవాటు చేసుకుని మొబైల్స్ ఎడిక్ట్ అయిపోవడంలో ఎక్కువ poor people, middle class people కూడా ఎక్కువ సఫర్ అవుతున్నారు. ఇది లేటెస్ట్ ట్రెండ్ అండి లాస్ట్ 2-3 ఇయర్స్ నుంచి. అంతకుముందు వరకు ఎక్కువగా పూర్ పీపుల్ బాగా చదివి, లేకపోతే మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ బాగా చదివి బాగా ఎక్సెల్ అయ్యేవారు. ఇప్పుడు కొంత రిచ్ లేదా ఎడ్యుకేటెడ్ పేరెంట్స్ ఉన్న పిల్లలు కూడా కొంత బాగానే ఎక్సెల్ అవ్వగలుగుతున్నారు. ఇప్పుడు 20%, 30% వరకు అది కూడా ఉంటుంది కదా నెంబర్. బట్ దీనికి రీజన్ ఏంటంటే సోషల్ మీడియా వల్ల డ్రగ్స్కి కానీ లేదా మొబైల్కి ఎడిక్ట్ అవ్వడం అనేది రిచ్ పేరెంట్స్ లేకపోతే ఎడ్యుకేటెడ్ పేరెంట్స్ పిల్లలతో పాటుగా పూర్ పీపుల్ పేరెంట్స్ కూడా ఎక్కువగా అవుతున్నారు. ఇదో డిఫరెంట్ డైమెన్షన్ అంటే సపరేట్గా ఎప్పుడైనా నేను చెప్తాను. బట్ అంటే నేను చెప్పే ప్రతి పాయింట్లో ఒక థిన్ లైన్ ఉంటుందండి, దయచేసి అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అంటే ఒక డైమెన్షన్ చూసినప్పుడు మీకు కరెక్ట్ అనిపిస్తుంది, ఇంకో డైమెన్షన్ తప్పు అనిపిస్తుంది, ఇంకో డైమెన్షన్ కూడా నేను ఎక్కడో టచ్ చేస్తాను. సో అందువల్ల ఏంటంటే జస్ట్ లైక్ ఇదే కంక్లూషన్ కాదు ఇది, it's not a just conclusion. Just నేను నా అబ్జర్వేషన్ చెప్పడానికి ప్రయత్నం చేస్తాను, ఎందుకంటే ఎన్నో వేల మందిని మేము రెగ్యులర్గా చూస్తూ ఉంటాం కాబట్టి. అంటే జనరల్గా మీరు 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 చూసినప్పుడు జనరల్గా ఏదైతే పిల్లలు ఉంటారో, స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో, చదువుకోని పేరెంట్స్ ఎవరైతే ఉంటారో మీరు అధైర్యపడవలసిన అవసరం లేదు. దగ్గరలో ఉన్నటువంటి స్కూల్స్ ఏవైతే కొంచెం మంచి స్కూల్స్ ఉంటాయో ఆ స్కూల్స్లో జాయిన్ చేయండి. ప్లస్ వాళ్ళకి కొంత కసి ఉంటుందండి. మా దగ్గర 5వ తరగతి 6వ తరగతి గవర్నమెంట్ స్కూల్ అనంతపురంలో ఎక్కువ, అనంతపురం వాళ్ళు, విజయనగరం, శ్రీకాకుళం ఉండండి. అసలు మతిపోద్ది నాకు ఆ స్టూడెంట్స్ని చూస్తే. అసలు 5వ తరగతి 6వ తరగతి వరకు మేము ఎగ్జామ్ పేపర్ ఇస్తూ ఉంటాం, ఏదన్నా ఇస్తే అసలు వాడు మామూలు చిన్న స్కూల్లో చదువుతుంటాడు, బట్ న్యాచురల్గా ఉంటుంది, వాడు కసి ఎక్కువ ఉంటుందండి. ఏదో అంటే ఎలా చేయలేదో తెలియదు, ఏం చేయలేదో తెలియదు వాడికి, ఏదో ఒకటి చేసేయాలి, చదివేయాలి, కష్టపడాలి, నేను చిన్న ఫ్యామిలీ నుంచి వచ్చాను, మా నాన్న ఇబ్బంది పడుతున్నాను, ఏదో ఒకటి సాధించాలి, ఏదో ఒకటి సాధించాలి, తపన చూసారా? ఆ తపన చాలా మందిని పైకి తీసుకెళ్ళి అవకాశం కూడా ఉంటుందన్న విషయం మర్చిపోవద్దు. బట్ అందరికీ అవకాశం ఉండకపోవచ్చు, అది వేరే విషయం. కానీ బట్ జనరల్గా ఇక్కడ చదువుకున్న పేరెంట్స్ అయితే వాళ్ళ పిల్లల్ని బాగా బాగు చేసేస్తారు అన్న విషయం ఏదైతే ఉందో అది ఏ రకంగానూ కరెక్ట్ కాదండి అసలు. అలాగే చదువుకోని పేరెంట్స్, ఎందుకంటే అలా అనుకుంటే 50-50% ఉన్నారు కదా, లేరు కదా. If that is correct, రిచ్గా ఉన్న పేరెంట్స్, ఎడ్యుకేటెడ్ పేరెంట్స్ చాలా మంచి స్కూల్స్లో వేస్తారు, వాళ్ళు పెద్ద పెద్ద స్కూల్స్లో వేస్తారు, ఇంటర్నేషనల్ స్కూల్స్లో కానీ లేదా పెద్ద పెద్ద 2 లక్షలు 3 లక్షలు కట్టేస్తారు. మరి అయిపోవాలి కదా, సెకండ్ థర్డ్ జనరేషన్ వాళ్ళు అవ్వట్లేదు కదా, మరి లాజికల్గా అయితే అయిపోవాలి. మరి నెంబర్ 50-50 ఉండాలి కదా, లేరు కదా. ఈ రోజున మీరు తీసుకున్న, ఈ రోజున తీసుకున్న top most colleges, even Oxford, Cambridge, MIT, లేకపోతే ఐవీ లీగ్స్, లేకపోతే సిఎంయూ లాంటి colleges, top college, Rice University లాంటి టాప్ కాలేజీలు తీసుకున్న ఫస్ట్ జనరేషన్ కిడ్స్ చాలా మంది ఉంటారు అక్కడ కూడా. ఈవెన్ ఇండియాలో మీరు తీసుకున్న స్టూడెంట్స్ తీసుకున్న ఫస్ట్ జనరేషన్ కిడ్స్ చాలా మంది ఉన్నారు. ఐఏఎస్, ఐపీఎస్, యూపీఎస్సీ మొత్తం 800 మందిని ఫస్ట్ జనరేషన్ ఉంటారు చాలా మంది. అందువల్ల ఫస్ట్ జనరేషన్ ఎప్పుడు ఉంటారండి. సో దానికి అధైర్యపడవలసిన అవసరం లేదు. కాకపోతే ఇందులో కొంత అదృష్టం అనేది ఉంటుంది. ఈ చదువుకున్న పేరెంట్స్ ఏమో మూర్ఖత్వంగా, ఎమోషనల్గా, ఈగోయిస్టిక్గా, నాకే తెలుసన్న విధానంతో వెళ్ళి పిల్లల్ని పాడు చేసేస్తూ ఉంటారు. చిన్నప్పుడు 5వ తరగతి వరకు మొన్న ఎవడో వచ్చాడు నా దగ్గర కౌన్సిలింగ్, 6వ తరగతిలో మొబైల్ ఇచ్చి ట్రేడింగ్ నేర్పించారట వాళ్ళకి. ఏంటిది ట్రేడింగ్ ఏమని నేర్పేటంటే బతకచ్చు కదా, నీకు చదువు ఎందుకని. ఇంకో పేరెంట్ ఎవడో వచ్చి నువ్వు బిజినెస్ చేస్తావు కదా, నీ డబ్బులు నా దగ్గర డబ్బులు ఉన్నాయి కదా అని పొగడుతావు, నువ్వు బీబీఏ చదువు నువ్వు బతుకుతావు అని చెప్పాడు. ఇవన్నీ కూడా పర్సెప్షన్సే కదా మరి, ఇవన్నీ రాంగ్గా గైడెన్స్ ఇవ్వడమే కదా. లేకపోతే నేను ఐఏఎస్ అయ్యాను కదా, లేకపోతే గ్రూప్ 1 నేను రాశాను, గ్రూప్ 2 రాశాను, నేను అవ్వలేకపోయాను, గ్రూప్ 1 అవుతాను, నువ్వు చదువు, నేను గైడెన్స్ ఇస్తాను కదా. ఏంటి నువ్వు గైడెన్స్ ఇచ్చేది నాకు అర్థం కాదు. నువ్వు గైడెన్స్ ఇస్తే అయిపోతాడా? అలాగైతే ప్రతి ఒక్కడు ఆఫీసర్ పిల్లలు ఆఫీసర్లు అయిపోవాలి కదా. అలా కాదండి, ఇవన్నీ చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి. సో ఇవన్నీ ఏంటంటే ఒక రకమైనటువంటి స్ట్రాంగ్ పర్సెప్షన్స్ ఉండడం వల్ల చదువుకున్న పేరెంట్స్ ఎక్కువగా పిల్లల్ని స్పాయిల్ చేస్తూ ఉంటారు.
చదువుకోని పేరెంట్స్ తెలియదు కాబట్టి వదిలేస్తారు, వాళ్ళు కొంతమంది స్పాయిల్ అయిపోతూ ఉంటారు. కొంతమంది ఆటోమేటిక్ న్యాచురల్గానే పైకి వాళ్ళ అదృష్టం బాగుండి ఎవడో ఒకటి ఐడెంటిఫై చేస్తే పైకి వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. అందువల్ల ఏంటంటే మిస్టేక్ రెండు సైడ్లో ఉంటుందండి. ఇది just like love marriage better, arrange marriage better అన్నట్టు ఉంటుంది క్వశ్చన్. సో దేనికి దీనికి మా స్టాండ్ ఆన్సర్ ఉండదు దీనికి. అందులోనూ సక్సెస్ కేసులు ఉంటాయి, ఇందులోనూ సక్సెస్ ఉంటాయి, ఇందులోనూ ఫెయిల్యూర్స్ ఉంటాయి, ఇందులోనూ ఫెయిల్యూర్స్ ఉంటాయి. సో అందువల్ల చదువుకోని పేరెంట్స్ ఎవరైతే ఉంటారో సో వాళ్ళు మరీ అంత అధైర్యపడకండి. బట్ తీసుకోవాల్సిన జాగ్రత్తలు అయితే ఏమిటి అనుకుంటే ఎవరైతే పేరెంట్స్ పాపం చదువుకోరో వీలున్నంత వరకు కూడా అంటే జనరల్గా కొంచెం బెటర్ స్కూల్స్ ఏవో దగ్గరలో ఉన్న స్కూల్స్ చూసి వేసినట్లయితే కొంత బ్యాడ్ హ్యాబిట్స్ లేకపోతే వీక్నెస్ మొబైల్ లేకుండా జాగ్రత్తగా చూసుకున్నట్లయితే డెఫినెట్గా వాళ్ళ దగ్గర టాలెంట్ ఉండి ఏదైనా స్కూల్ వాళ్ళు ఏదైనా గుర్తిస్తే కొంత పైకి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఒక్కసారి 8th 9th 10thలో కానీ టాలెంట్ ఉందని గుర్తిస్తే మాత్రం లాగేస్తారు, మీరు వద్దన లాగేస్తారు. టాప్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఎక్కడున్నా నెతికేస్తారు, వాళ్ళే నెతికేస్తారు. అట్లాంటి భయపడవలసిన అవసరం ఏమి ఉండదు. అంటే మిగిలినటువంటి ఎవరైతే ఉన్నారో ఎడ్యుకేటెడ్ పేరెంట్స్ ఎవరైతే ఉంటారో మనం ఎన్ని చెప్పినా ఎలాగే అంటారు అనుకుంటే వాళ్ళకు ఒక స్టాండర్డ్ పర్సెప్షన్ ఉంటుంది. అసలు మా దగ్గరికి బోల్డు మంది వస్తారు, ఎన్ని చెప్పినా వినరు వాళ్ళు. వాళ్ళు చాలా చిత్రంగా ఆలోచిస్తూ ఉంటారు. వాళ్ళు ఇలా చేస్తే ఇలా చేస్తే ఇలా చేస్తే ఇలా అవుతుంది కదా, ఇలా చేస్తే ఇలా చేస్తే ఇలా వెళ్ళొచ్చు కదా, లేకపోతే నేను కేఎంఐటీలో జాయిన్ అయిన తర్వాత నేను స్టాన్ఫర్డ్కి వెళ్ళొచ్చు కదా, లేకపోతే నేను ఈ బీబీఏ చదివి బిజినెస్ చేయొచ్చు కదా, ఈ బయాలజీ ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి నేను బయాలజికల్ రీసెర్చ్ కంపెనీ పెట్టేసి ఫార్మా కంపెనీ పెట్టేయచ్చు కదా, లేకపోతే నేను కెమికల్ ఇంజనీరింగ్ చదివి కెమికల్ ఫ్యాక్టరీ పెట్టేయచ్చు కదా. చూడండి, ఈ ఆలోచన విధానం చాలా చాలా వైల్డ్గా ఉంటుంది వీళ్ళది యాక్చువల్గాను. అంటే వీళ్ళకి ఆ లేజినెస్ అంటే వాళ్ళ ఆలోచన విధానమే చాలా లాంగ్ ప్లాన్ వేస్తారు వీళ్ళు. ఈ చదువుకున్న పేరెంట్స్ ఈ లాంగ్ ప్లాన్ వేయడం వల్ల ఫస్ట్ స్టేజ్లోనే ఫెయిల్ అయిపోతారు వీళ్ళు. ఈ చదువుకునే పేరెంట్కి పెద్ద లాంగ్ ప్లాన్ ఏముండదు, కొంత డ్రీమ్స్ ఉంటాయి, ఆశ ఉంటుంది, కోరిక ఉంటుంది, ఏదో ఏదో అవ్వాలని కోరిక ఉండటం వేరు. బట్ వాడు గైడ్ చేయలేడు కాబట్టి ఇంకేం చేయకుండా నోరు మూసి కూర్చుంటాడు కాబట్టి ఇది డిఫరెంట్ వే ఆఫ్ అప్రోచ్లో ఉంటుందండి. నష్టం రెండు చోట్ల ఉండొచ్చు, అది వేరే విషయం. బట్ రెండు రకాలుగా ఇబ్బంది జరుగుతుంది. దయచేసి అప్పుడు పాత రోజులు వదిలేయండి. అవేర్నెస్ is everything అని చెప్తా ఉంటాను నేను అందరికీ. నేను at this point of time ఏ కోర్సులో డిమాండ్ ఉంది, ఏ కాలేజీలో ఉన్నాయి, ఎంప్లాయ్మెంట్ ఏ విధంగా ఉంది, ఎలాంటి స్కిల్స్ ఉన్నాయి, ఎలాంటి చోట ఆపర్చునిటీస్ ఉన్నాయి, ఎలా చదివితే బెటరు, ఎక్కడ చదివితే బెటరు, ఎక్కడ అవకాశాలు ఉన్నాయన్న తెలుసుకోవడం అనేది ఏదైతే ఉంటుందో ఇది సీరియస్గా బిజినెస్ చేసి 18 గంటల బిజినెస్ చేసేవాడికి ఐడియా ఉండదు, సీరియస్గా ప్రొఫెసర్ అయిన ఐడియా ఉండదు, ఒక 16 గంటలు మీరు ఉద్యోగం గవర్నమెంట్ ఉద్యోగం చేసేవాడు కూడా ఐడియా ఉండదు. ఐపీఎస్ అయితే ఐడియా ఉండాలి, ఐపీఎస్ అయ్యా అలా ఉండదండి. నాతో పాటు ఉన్న ఐఆర్ఎస్ ఆఫీసర్ వందల మందికి ఏం తెలియక అడుగుతూ ఉంటారు మమ్మల్ని, ఎందుకని వాళ్ళకి పాపం తెలియదు కదా ఇప్పుడు ఉన్నటువంటి విధానం ఏదైతే ఉందో అది. సో అందువల్ల ఏంటంటే చదువుకోని పేరెంట్స్ ఎవరైతే రూరల్ బ్యాక్గ్రౌండ్ నుంచి ఉంటారో వాళ్ళు ఐదారి పడద్దు దయచేసి. నేను చదువుకోలేదు కదా మా పిల్లడు ఇబ్బంది పడతాడేమో అదేం లేదు. బట్ వీలున్నంత వరకు కూడా ఎవరో ఒక నాలాంటి వీడియోస్ లేకపోతే ఎవరైనా కొంచెం అవగాహన ఉన్న వ్యక్తులతో మాట్లాడి కొంచెం బెటర్ స్కూల్స్ ఐడెంటిఫై చేసి డబ్బులు కట్టి అందులో పడేయండి. ఇప్పుడు సైనిక్ స్కూల్ ఎగ్జామ్ ఉంది రాయించడం, లేకపోతే ఇంకొకటి ఏదో ఎగ్జామ్ ఉంది ఏదో వీడియోలో చెప్తూ ఉంటాం రాయించడం, ట్రైనింగ్ కావాలితే ఏదో కోచింగ్ సెంటర్ మంచి వెతుక్కోవడం ఏమన్నా అడిగి కొంచెం తెలిసిన పర్టికులర్ అందులో పడేస్తే వీడికి ఆ కసి కానీ మనం బిల్డ్ చేయగలిగితే ఆటోమేటిక్గా వాడే పైకి వెళ్ళి అవకాశాలు ఉంటాయండి. Thank you very much.